సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కులగణన చేశాడు, దానిలో ఏదో పొరపాట్లు వచ్చినాయి అనగానే మళ్ళీ రీసర్వే చేస్తామని మొదలుపెట్టారు. సో ఆ ఓవరాల్గా ఆయన ఏం చెప్తాను, అసలు ఈ కులగణన ఎందుకు అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే సమాజంలో అందరూ చెప్పేది ఏంటంటే కులరహిత సమాజం కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి మాత్రం రాహుల్ గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ చెప్పిన విషయాన్ని నేను ఇంప్లిమెంట్ చేస్తున్నా అంటున్నాడు. అంటే రాహుల్ గాంధీ కానీ ఇక్కడ ముఖ్యమంత్రి కానీ ఓవరాల్గా ఏమనుకుంటా ఉన్నారంటే కుల సహిత సమాజాన్ని మేము డెవలప్ చేస్తాం తప్పితే కులరహిత సమాజం కాదు అంటా ఉన్నారు. మరి కులాల పేరు ఎత్తినప్పుడు మాత్రం అందరికీ చాలా కోపాలు వస్తూ ఉంటాయి. మరి అదేందో కూడా అర్థం కాదు మనకి. సో కులము ముఖ్యంగా తీసుకుని సమాజాన్ని విభజించినప్పుడు ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. మరి కులరహిత సమాజం ఎక్కడి నుంచి వస్తుంది? సో ఓవరాల్గా ప్రభుత్వాలు కులసహిత సమాజాన్ని ఎంకరేజ్ చేస్తున్నాయని అనిపిస్తూ ఉంది. పర్టికులర్గా చూస్తే రాహుల్ గాంధీ మనస్తత్వం ద్వారా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేస్తున్న విధానం, దీనిలో పేర్లు ఎవరైతే కుల సర్వేలో పాల్గొనలేదో వాళ్ళందరినీ సమాజ బహిష్కరణ చేయాలి. దానిలో ముఖ్యంగా టార్గెట్ బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు చేసుకోలేదు, వాళ్ళని సంఘ బహిష్కరణ చేయాలి అని చెప్పి విమర్శిస్తూ ఉన్నారు. సో దానికి కౌంటర్గా ఇమీడియట్గా రఘునందన్ రావు బీజేపీ నుంచి ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే సోనియా గాంధీ కులమేంది, రాహుల్ గాంధీ కులమేంది అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సో ఓవరాల్గా చూసినప్పుడు సమాజంలో కులరహిత సమాజం కావాలి అని అందరూ కోరుకుంటుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే కులసహిత సమాజమే, కులమే ముఖ్యం మనందరికీ అని చెప్పి చెప్తా ఉంది. మరి భవిష్యత్తులో సమాజం ఎటువైపు పోతుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. కానీ ప్రజలు ఇది పట్టించుకునే స్థితిలో అయితే లేరనుకుంటా. ఎందుకంటే వాళ్ళకి ఏం జరిగినా సరే జరగనియండి చూద్దాం, మాకేం బెనిఫిట్ జరుగుతుందని ఆలోచిస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా ఇది ప్రజలకే చెడు చేస్తుంది తప్ప మంచి అయితే చేయదు. మరి ఆలోచించాలి. Thank you very much.